ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ ఏజ్ 65కు పెంపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుద్ది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. రిటైర్మెంట్ ఏజ్ అని చెప్పి ఒక మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ఒక భారీ సంచలన నిర్ణయం తీసుకుంటూ మనకి రిటైర్మెంట్ ఏజ్పై మనకి కీలక ఆదేశాలు రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, Extended service benefits for veterinary doctors, Jharkhand High Court has recently passed a major judgement raising retirement అని చెప్పి ఒక తాజా సమాచారం అయితే. సో ముఖ్యంగా 65 సంవత్సరాలకి మనకి ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్ పెంచుతూ మనకి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ మనకి ఈ యొక్క ఆదేశాలు ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, this decision since their retirement benefits with the allopathic doctors అని చెప్పి సమాచారం చూడొచ్చు. సో మొత్తంగా ఈ యొక్క అల్లోపాటిక్ డాక్టర్స్గా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క డాక్టర్స్కి 65 సంవత్సరాలకి రిటైర్మెంట్ ఏజ్ పెంచడం అయితే జరిగింది. సో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రిటైర్మెంట్ ఏజ్పై మనకి మరోసారి నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఇప్పటికే మంత్రి ప్రకటించిన నేపథ్యంలో సో ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించి మనకి ఉత్కంఠంగా మనకి ఉద్యోగస్తులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కొంతమంది 40 ఏళ్ళకే వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకుంటున్నారు friends. Thanks for watching. Have nice day to all.